హాయ్ అండి, జై శ్రీకృష్ణ. నేను మీ పావని రాచర్ల. నేను ఇప్పుడు సన్నటి చీర జారిపోయే బ్లౌజ్ ఎలా కుట్టాలో, ముడతలు లేకుండా ఎలా కుట్టాలో నేను చెప్తాను. ఫస్ట్ లైనింగ్ కింద నుంచి పెట్టుకోవాలండి. మిషన్కి కుడుతున్న విధంగా కింద లైనింగ్ పెట్టి పైనుంచి నీట్గా మనం క్రాస్ కటింగ్ కాబట్టి ఇప్పుడు మీకు క్రాస్ లైన్స్ చూపిస్తున్నా నేను, ఎందుకంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది అనమాట క్రాస్ లైన్స్ చూడడం వల్ల. ఆ లైన్స్ ఎలా ఉన్నాయో అలానే మనం హ్యాండ్ని సపోర్ట్ చేసుకుంటూ స్టిచ్ చేయాలి. అప్పుడు క్రాస్ అనేది క్రాస్ పెట్టుకుంటే క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్ క్రాస్ తీసుకుంటే స్ట్రైట్ వస్తుంది. మనం స్ట్రైట్ ఫోల్డ్ చేస్తే అది ఫోల్డింగ్స్ వస్తాయి. సో మనం ఎలా అంటే నెక్ నుంచి సపోర్ట్ తీసుకోవాలి, హ్యాండ్ సపోర్ట్ తీసుకోవాలి. క్రాస్ లైన్స్ ఇప్పుడు ఆ లైన్స్ ఉన్నాయి కాబట్టి మీకు అర్థమైపోతుంది, అందుకే చెప్తున్నాను. అందుకే ఈ బ్లౌజ్ నేను చూస్ చేసుకున్నా మీకు చెప్పడానికి. అలా మనం క్రాస్ తీసుకోవాలి, అలా క్రాస్ పట్టుకోవాలి. పైన ఒక హ్యాండ్, కింద ఒక హ్యాండ్ పెట్టుకొని క్రాస్ సెట్ చేసుకుంటే నీట్గా వస్తుందండి. ఇలా చేయడం వల్ల ముడత ఎక్కువ రాదు. కొందరు చాలా ఇబ్బంది పడతారు, కానీ ఈ మెథడ్లో చేస్తే చాలా సులువుగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. లైన్స్ క్రాస్, ఇది లైన్స్ ఉంది కాబట్టి క్రాస్ అనిపిస్తుంది, క్రాస్గా తెలుస్తుంది. కానీ లైన్స్ లేనివి కూడా క్లాత్ని బట్టి మనం సెట్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నటిది పొర జారిపోతుంది కాబట్టి దాట్స్ పెట్టడానికి నీట్గా కట్ చేసుకొని దాట్స్ పెట్టడానికి మనం దాట్స్కి ఎంత డిస్టెన్స్ అయితే ఉందో అంత పెద్ద కుట్టుతోటి మనం కుట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఇలా కుట్టు పెట్టుకుంటే మనకు దాటు కిందది పట్టుకుంటుంది అన్నమాట. కింద క్లాత్ కూడా పట్టుకుంటుంది. పై క్లాత్ కింద క్లాత్ రెండు ఈక్వల్గా వస్తాయి. అప్పుడు ఫోల్డింగ్స్ అనేటివి రావు. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు. ఈజీగా వచ్చేస్తుందండి, ఎవరికైనా ఈజీగా వచ్చేస్తుంది, జారిపోకుండా వచ్చేస్తుంది, ముడత రాదు. కుట్టు పట్టుకుంటుంది కాబట్టి క్లాత్ని ముడత రాదు, నీట్గా ఉంటుంది, షేప్ నీట్గా వస్తుంది.
ఓకేనా అండి? ఇలా ట్రై చేయండి. ఇంకా ఏమైనా టిప్స్ కావాలంటే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నేను చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా కొన్ని వీడియోస్ ఏమేమి కావాలో చెప్తే నేను కూడా అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.